హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే చికెన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో అయితే చెప్తానండి. నేనైతే ఇక్కడ వన్ కేజీ రైస్కి వన్ కేజీ చికెన్ అయితే వేసుకున్నాను. సో ఎలా ఏంటి అనేది ప్రాసెస్ అయితే చెప్తాను చూడండి. సో దీనికైతే ముందుగా మనం బిర్యానీ పాత్ర పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే మనం బిర్యానీకి యూజ్ చేసే మసాలా అయితే చేయాలన్నమాట. ఇందులో నేను వేసింది అయితే చూసారు కదా, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, జాపత్రి, అలాగే కొంచెం పట్ట, రెండు లవంగా, ఇవన్నీ కూడా అయితే వేసేసుకున్నాను. సో ఇది టూ కేజెస్ వరకు అవుతుంది కాబట్టి కొంచెం పెద్ద పాత్ర అయితే పెట్టేసుకున్నానండి. సో ఇవన్నీ కూడా మనకు మంచిగా ఫ్రై అవ్వాలి. ఇక ఈ ఆనియన్స్ అయితే మనకు మంచి రంగు వచ్చేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. మనం బిర్యానీ మసాలా ఇవంతా కూడా స్టార్టింగ్లోనే వేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో చూసారు కదా, ఆనియన్స్ అనేటివి మనకి ఇక్కడ రెడీ అవుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఇందులోకి నేను అల్లం పేస్ట్ అయితే వేసేసుకున్నాను. అల్లం పేస్ట్ అనేది ఫ్రెష్గా చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో అల్లం పేస్ట్ వేసేసుకున్న తర్వాత మొత్తం ఇక పచ్చి వాసన పోయేంత వరకు అయితే మొత్తం అల్లం పేస్ట్ని నీట్గా కలిపేసుకోవాలండి. ఇదంతా కూడా మనకు పచ్చి వాసన పోయేంత వరకు నీట్గా కలుపుకోవాలి. అలాగే దాంతోపాటు ఆనియన్స్ కూడా మనకు ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చికెన్ బిర్యానీ అయితే పెట్టాను, బట్ అది లిమిటెడ్గానే. ఇదైతే మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు సో ఎంతో ఈజీగా వన్ కేజీ రైస్కి వన్ కేజీ చికెన్ వేసుకున్నామంటే ముక్కలు కూడా మనకు బాగుంటాయండి. సో ఇదేంటంటే మనం దీంట్లోకి యూజ్ చేయడానికి ఒక మసాలా పౌడర్ అయితే తయారు చేస్తున్నాను. సో దీంట్లో మొత్తం అన్నీ ఉన్నాయండి. చూసారా, బిర్యానీ ఆకులు, అలాగే జాపత్రి, జేజికాయ, అలాగే కొన్ని బిర్యానీకి సంబంధించిన అన్ని మసాలా అయితే ఉన్నాయన్నమాట. ఇదైతే డిమార్ట్లో మనకు ప్యాకెట్ అవైలబిలిటీ ఉంటుంది, గరం మసాలా ప్యాకెట్ అని. అది తెచ్చుకొని బాగా దాన్ని వేయించేసుకొని పౌడర్ చేసి బిర్యానీలో వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకు అల్లం పేస్ట్ పచ్చివాసన అయితే పోయింది. సో ఇప్పుడు ఇందులోకి నేను టమోటాలను అయితే యాడ్ చేస్తున్నానండి. సో బిర్యానీకి ఎప్పుడు కూడా కొంచెం ఎర్రగా పండిన టమోటాలు వేసుకుంటే మనకు తొందరగా ఫ్రై అవుతాయి, అందులో టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక టమోటాలు వేగడానికి మనం ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నామంటే మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలకి టమాటాలు అయితే బాగా మగ్గిపోతాయండి. సో ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా రెండు కూడా మిక్స్ చేసేసి వేసేసుకున్నాను. మనం ఇవి ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి సో నేను కొద్దిగా ఎక్కువగానైతే యూజ్ చేస్తాను. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇవంతా కూడా ఒకసారిగా నీట్గా కలిపేసుకోవాలి. ఇక ఇవన్నీ కూడా ఆయిల్లోనే మనకు బాగా మగ్గాలండి. ఇక టమోటాలు బాగా మగ్గేంత వరకు క్యాప్ క్లోజ్ చేసేసామంటే ఒక పదహైదు నిమిషాలకి బాగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఇలా అయితే మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత బాగా ఒకసారి అడుగు అనేది మాడిపోకుండా కలిపేసుకోవాలి.
బిర్యానీకి అల్లం పేస్ట్ వేసినప్పటి నుంచి అడుగు అనేది కొద్దిగా మాడుతూనే ఉంటుంది. సో అడుగు అనేది మాడిపోయినప్పుడల్లా మనం బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో మనం గెరటితోనే గట్టిగా ఒక రెండు మూడు సార్లు బాగా రుద్దామంటే మనకు ఈ టమోటాలు కూడా బాగా స్మాష్ అయిపోతాయి, ఇంకా కూడా మెత్తగా అయిపోతాయి. సో ఇలాంటి స్టేజ్లో మనము చికెన్ అయితే డైరెక్ట్గా అయితే వేసేస్తున్నాను. నేను చెప్పాను కదా ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నానని. ఇక బిర్యానీ కాబట్టి కొంచెం మీడియం సైజు ముక్కలు అయితే కొట్టించుకొని వచ్చాను. సో ఇక చికెన్ అయితే నేను స్కిన్తో కూడా వేసేస్తున్నానండి, ఎందుకంటే మా పిల్లలకి స్కిన్ అంటేనే ఎక్కువ ఇష్టంగా తింటారు. సో వాళ్ళ కోసమని మేము ఎప్పుడూ ఇదే తీసుకొస్తాము. సో ఇక ఇదైతే వేసేసుకున్న తర్వాత ఇక చికెన్ అంతా కూడా నీట్గా వాష్ చేసుకొని వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా మళ్ళా పుదీనా, కొత్తిమీర వేసుకొని, అలాగే సాల్టు, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసేసుకొని ఈ మసాలా అంతా కూడా చికెన్కి పట్టేలాగైతే నీట్గా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టేలాగా కలిపేసుకొని మనకు సాల్ట్ ఏదన్నా సరిపోలేదు అనుకుంటే ఇలాంటి స్టేజ్లోనే వేసేసుకోవాలి. సో చూసారు కదా, ఒక ఇరవై నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఆయిల్లోనే చికెను ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇందులోకి మనము కావలసిన కారము, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా ఇవన్నీ అయితే వేసేసుకోవాలి. సో ఇవన్నీ వేసేసుకొని వీటికి సరిపడా కారం ఉందా లేదైతే చూసుకోవాలండి. కారం సరిపోలేదు అనుకుంటే కొద్దిగా కారపొడిని అయితే వేసేసుకోవాలి. సో ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే చికెన్ ముక్కకి మసాలా అంతా కూడా బాగా పట్టి మనకు ఆయిల్ పైన తేలుతా చూడండి, అలాంటి టైంలో నేనైతే ఇందులోకి రైస్ అయితే వేసేస్తున్నాను. నేను ఇక్కడ బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి ఒక కేజీ వరకు. ఇది నేనేమి బాయిల్ కూడా చేయలేదు, డైరెక్ట్గా రైస్ని అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మనం వాటర్ వేసుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత అయినా వేసుకోవచ్చు, లేదు ఇలా అయినా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. సో ఈ ఆయిల్ మసాలాలోనే ఈ రైస్ కూడా కొద్దిసేపు ఉడికాయంటే టేస్ట్ బాగుంటుంది. సో వీటికి కూడా అంతా బాగా కలిపేసుకొని ఒక పది నిమిషాల తర్వాత పక్కన వాటర్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. మనకు రైస్కి సరిపడా వాటర్ అయితే రెడీ చేసుకోవాలండి. ఇక ఈ వాటర్ని అయితే డైరెక్ట్గా ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. కొంచెం చల్ల వాటర్ కాకుండా ఇలా బాయిల్ చేసిన వాటర్ వేసామంటే బిర్యానీ కూడా తొందరగా కుక్ అవుతుంది.
సో వాటర్ అయితే వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. ఇక్కడ బాస్మతి రైస్కి ఏంటంటే మనం ఎన్ని గ్లాసుల రైస్ అయితే తీసుకుంటామో కరెక్ట్గా అన్ని గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. ఎక్కువ తీసుకున్నామంటే బిర్యానీ చిమిడిపోతుంది, అంత బాగుండదు. నార్మల్ రైస్కి అయితే ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ తీసుకుంటాము. బాస్మతికి అయితే ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. సో ఇక ఫైనల్గా ఇందులో ఒక నిమ్మకాయ అయితే పిండేసామన్నమాట. నిమ్మకాయ పిండడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి. సో అందుకని ఒక నిమ్మకాయ పిండేసేసి అలా ఒక మీడియం ఫ్లేమ్లో క్యాప్ అయితే క్లోజ్ చేసి పెట్టేసామంటే మనకు రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ ఇలా ఉడికే టైంలో మనము బాగా పైనుంచి కిందకి అడుగనేది మాడిపోకుండా కలిపేసుకోవాలి. సో ఇలాంటి టైంలోనే మనం దమ్ అయితే పెట్టేసుకోవాలండి. సో నేనైతే క్యాప్ అనేది క్లోజ్ చేసి కింద దోశల పైన ఒకటి పెట్టేసి దానిపైన ఏదైనా బరువుగా ఉండే థింగ్ అయితే ఒకటి పెట్టేయాలి. సో నేనైతే బరువుగా ఉండేది పెట్టేశాను. ఇంకా ఒక పది నిమిషాలు అలా అయిన తర్వాత అది తీసేసి పైనంతా కూడా చుట్టూరా నెయ్యి అయితే వేసేసుకోవాలి. ఇక నెయ్యి అయితే వేసుకొని ఇందులోకి ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఫుడ్ కలరు ఇలా రౌండ్గా మనం వేసుకున్నట్లయితే అది డైరెక్ట్గా అలాగే కిందకు దిగి మనకు అక్కడక్కడ కలర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఫైనల్గా పైన కొత్తిమీరతో కొద్దిగా గార్నిష్ చేసేస్తాను. కొత్తిమీర, పుదీనా ఈ రెండిటితో ఇట్లా గార్నిష్ చేసేసి క్యాప్ అయితే క్లోజ్ చేసేసి ఒక ఇరవై నిమిషాలు అలాగే పెట్టేసామంటే బాగా ఉడికిపోతుంది, దమ్ అయిపోతుంది. సో ఇరవై నిమిషాల తర్వాత తీసామంటే చూడండి రైసు ఎలా ఉందో. కొద్ది రైసు కలర్గా, కొద్ది రైస్ అలా విడివిడిగా ఉంది కదా. ఎంతో టేస్టీగా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇందులోకి నేను మటన్ కర్రీని కూడా చేస్తున్నానండి. Chicken biryani and mutton gravy అనమాట. ఒక కడాయి పెట్టేసుకున్న తర్వాత అందులోకి ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కావాల్సినవి అయితే చూసుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక పావు కేజీ మటన్ మాత్రమే తీసుకున్నాను. సో ఇదైతే కుక్కర్లో సపరేట్గా బాయిల్ చేసి పెట్టుకున్నానండి. సో ఇప్పుడు మనకు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి ఆనియన్స్ అయితే వేసేసాను. ఇక ఆనియన్స్ మనకు మంచి రంగు వచ్చిన తర్వాత ఇందులోకి అల్లం పేస్టు ఇవన్నీ కూడా అయితే యాడ్ చేసేసుకోవాలి. మటన్ అయితే రేటు చాలా ఎక్కువగా ఉందండి, అసలు రోజు రోజుకి బాగా పెరిగిపోతూ ఉంది. ఇక ఈ ఆనియన్స్ మనకు మంచి రంగు వచ్చే టైంలో మనం ఇందులో అల్లం పేస్ట్ అయితే వేసేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీలో కంపల్సరీ అల్లం పేస్ట్ ఖచ్చితంగా ఉండాలి కదా. ఇక ఈ అల్లం పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు అయితే నీట్గా కలిపేసుకోవాలండి.
సో ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన గంట సింబల్ని ఆన్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు తొందరగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇలా మనకు మంచి పచ్చివాసన పోయి ఇది కూడా మంచి రంగు వచ్చే టైంలో ఇప్పుడు ఇందులోకి నేను టమోటానైతే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఒక మూడు టమోటాలు అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకుంటున్నాను. ఇవంతా వేసేసి నీట్గానే కలిపేసుకోవాలి. ఇంకా ఈ టమోటాలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకునేసి ఒక పదహైదు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉన్నా కూడా టమోటా అనేది బాగా మగ్గిపోతుందండి. సో చూసారు కదా, టమోటా అనేది ఇలా మగ్గినప్పుడు ఇప్పుడు ఇందులోకి మనకు కావలసిన కారము, ధనియాల పొడి, పసుపు, సో ఇవన్నీ కూడా వేసేసుకొని నీట్గా అయితే కలిపేసుకోవాలి. ఇక ఇవంతా కారం ఇవంతా పచ్చివాసన పోయే వరకు అయితే కలుపుకోవాలండి. సో చూసారు కదా, ఇదంతా కూడా మనకు మంచి వాసన వచ్చేంత వరకు, అంటే మనకు ఈ ఫ్లేవర్ అనేది స్మెల్ తెలుస్తూ ఉంటుంది. సో అప్పుడు వరకు అయితే నీట్గా కలిపేసుకోవాలి. సో ఇప్పుడు ఇలాంటి స్టేజ్లో నేనైతే మటన్ని రెడీ చేసుకున్నాను కదా కుక్కర్లో, దాన్ని అయితే వాటర్తో సహా ఇందులో వేసేస్తున్నానండి. ఇది కొంచెం బిర్యానీలోకి పులుసులాగా కావాలి కాబట్టి వాటర్ లెవెల్ అనేది నేనేం తగ్గించలేదు, అదే లెవెల్లో వాటర్ అయితే వేసేసుకున్నాను. సో ఇప్పుడు మనకు కారం, ఉప్పు ఇవన్నీ సరిపోయే లేదైతే చూసుకోవాలి. అన్నీ సరిపోయాయంటే ఇలా బాగా కుక్ చేసుకోవాలి. అంటే మనకు ఇలా బాయిల్ అయ్యే టైంలోనే మనకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందంటే ఇంకా దించేసుకొని తినేయడమే. రుచి అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.